ఇవాళ revanth reddy గారు.
స్పీచ్ వద్దు, డిస్కస్ చేద్దాం. మార్క విజయ్ గారు, కేసీఆర్ అనే మొక్కను తీసేస్తామన్నారు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామన్నారు, బీఆర్ఎస్ అనేది ఇక ఉండదు, కాలగర్భంలో కలిపేస్తామన్నారు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి యాక్టివిటీస్కి అడ్డు రావాల్సినటువంటి అవసరం ఏంది? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టాల్సినటువంటి అవసరం ఏంది? ktr వస్తున్నారు, మానుకోటకు వస్తున్నారు అంటే అక్కడ అంతంత భారీ భారీ పారామిలిటరీ బలగాలు దింపాల్సినటువంటి అవసరం ఏంటి?
ముందుగా అందరికీ నమస్కారం. ఇప్పుడు మిత్రుడు మాట్లాడుతూ ప్రజాపాలనలో నిర్బంధం అన్నారు. నిర్బంధం కాదు, ప్రజాపాలనలో అధికారుల మీద దాడి చేసిన వాళ్ళని మాత్రమే కేసులు పెట్టిండ్రు, అంతే తప్ప ప్రజల మీద అక్రమంగా పోయి దానికోసం ఏదో చేసి ఆ ప్రజలను తీసుకొచ్చి కేసులు పెట్టిన సందర్భం కాదు. ఇంకొకటి, ఇరవై ఐదు మంది మీద కేసులు పెడితే ఏడుగురికి మాత్రమే భూములు ఉన్నాయి. మిత్రుడు మాట్లాడుతూ మేము భూములు కోల్పోయిన వాళ్ళు ఫ్రస్ట్రేషన్కి గురైనరు, ఇది ఒక ఊత పదం అయిపోయింది. భూములు కోల్పోయిన వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తారు. ఇన్నేళ్ళుగా ఇప్పుడు తెలంగాణ వచ్చిన పది పదకొండు ఏళ్లలో ఎన్ని దిక్కుల దాడులు జరిగినాయి, భూసేకరణలో నిరసన వ్యక్తం చేసిన మల్లన్న సాగర్లో అంత పెద్ద భూసేకరణ జరిగింది. ఇంకా అనేక చోట్ల జరిగినప్పుడు కూడా అధికారులకు ముందు నిరసనలు వ్యక్తం చేసిండ్రు తప్పితే అధికారుల మీద దాడి చేసిన సంఘటన ఎక్కడ లేదు. మీరు కార్ల మీద రాళ్ళు వేస్తుంటే మీ మీడియానే చూపిస్తున్నది, దాన్ని కూడా ఆయన దాడి కాదు, అది కేవలం మేము వాళ్ళు నిరసన వ్యక్తం చేసిండ్రు అని చెప్తే వాళ్ళ కళ్ళు లేవంటే ఇంకొకరు ప్రజలు చూస్తున్నారు, వాళ్ళు చెప్పేదాన్ని నిజమా అబద్ధమా అనేది ప్రజలు చూస్తున్నారు. రెండో అంశము, గిరిజనుల మీద ఈ రోజు వీళ్లకు మహబూబాబాద్నే ఎంచుకున్నారు ఎందుకని మీరు మంచి ప్రశ్న అడిగింది. ఎందుకంటే మహబూబాబాద్లో గిరిజనులు ఎక్కువ శాతం ఉంటారు. కానీ గత తొమ్మిదిన్నర ఏళ్లలో ఇందిరమ్మ పేరు మీద అటవీ భూముల్లో పోడు చేసుకున్న పోడు చేసుకుంటున్నటువంటి గిరిజనులకు ఇరవై ముప్పై ఏళ్లుగా ఉన్నటువంటి గిరిజనులకు రెండు వేల ఐదులో హక్కు పత్రాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో.
అవును అవును అవును
అట్టే హక్కు పత్రాలు ఉన్నోళ్ళను కూడా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి ట్రెంచులు కొట్టి హరితహారం పేరుతోటి వాళ్ళ భూములు లాక్కొని గిరిజనులకు అన్యాయం చేసి ఈ రోజు గిరిజనుల దగ్గరికి పోతుంటే గిరిజన సంఘాలు వ్యతిరేకించాయండి. దీనికి నేను ఆధారాలు చూపిస్తా, కేసులు చూపిస్తా, రండి. ములుగు, ఏటూరునాగారం, భూపాలపల్లి, మహబూబాద్ ఈ ప్రాంతాలలో గిరిజనులకు ఉన్నటువంటి పోడు భూములను కలగలంచి అనే చోట చెట్ల
నేనేమంటున్నా విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు రైట్, మీ పాయింట్ కరెక్ట్, మీ పాయింట్ కరెక్ట్. ఆ రోజే మహాధర్నా ktr వస్తే అడ్డుకుంటాం, విజయ్ గారు ఒక్క నిమిషం, అడ్డుకుంటాం అని చెప్పేసి గిరిజనులు అన్నారు.
చెట్లకు కట్టేసి కొట్టిండ్రండి వీళ్ళు గిరిజనులను.
సో గిరిజనులు వస్తే అడ్డుకుంటే అడ్డుకోనివ్వండి, అడ్డుకుంటే ప్రతిపక్షం మీద వ్యతిరేకత కూడా ప్రజలకు తెలుస్తుంది కదా. సో ఇంతలోనే మీరు ధర్నాలను అడ్డుకుంటే, ఈ నిరసనలు అడ్డుకుంటే ఈవెన్ ప్రతిపక్షానికి ఆయుధం ఇచ్చినట్టే కదా. మేమంటే భయం ఉంది, మమ్మల్ని చెరిపేయడం ఎవరి తరం కాదని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
ధర్నాలు చేయడానికి
కోర్టుకు వెళ్తే ఇరవై ఐదు తారీఖు చేసుకోమని చెప్పి చెప్పారు.
శ్రీకాంత్ గారు లగచర్లలో జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకొని పోలీసులు చేసి ఉంటారు. ఎందుకంటే లగచర్లలో వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి రండి అని తీసుకెళ్లి దాడి చేసినప్పుడు వీళ్ళని వీళ్ళని నమ్మి ఒకేసారి వీళ్ళను అక్కడికి తీసుకొచ్చేందుకు రెడ్ కార్పెట్ వారి పిలవరు కదా. అక్కడ జరిగింది ఒకటి, కళ్ళ ముందు జరిగిన సంఘటన చూసినాం మనం. రేపు ఇక్కడున్న గిరిజనులు అక్కడున్న గిరిజనులను రెచ్చగొట్టిండ్రు. ఇక్కడ కేవలం గిరిజనులు ఇది ఇందిరా పార్క్ దగ్గర నిరసన ktr స్థాయిలో చేయొచ్చు, కానీ ఎందుకు ఇక్కడ ఎదురు ఇక్కడే ఎంచుకున్నారు? ఇక్కడ రెచ్చగొట్టడం వల్ల ఏదైనా జరగచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసులు నిరాకరిస్తే నిరాకరించి ఉండొచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకొని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉండొచ్చు. కోర్టుకు పోయిన గతంలో కూడా వీళ్ళు అనేక సందర్భాలలో అసలు ధర్నా చౌక్ని ఎత్తేసిండ్రు కదండి శ్రీకాంత్ గారు. మీరు మీరు ఆలోచించండి ఒకసారి, ఇందిరా పార్క్ చోట ఇన్నేళ్లుగా ఉన్న ధర్నా చౌక్ను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా తెలంగాణ ఉద్యమ కాలంలో ఉన్నటువంటి ధర్నా చౌక్ను కూడా ఎత్తేసిన చరిత్ర వాళ్ళది.
Of course of course but విజయ్ గారు విజయ్ గారు ఇప్పుడు సరే ప్రభుత్వం ప్రభుత్వం ఒక్క నిమిషం విజయ్ గారు, ప్రభుత్వం ప్రభుత్వం ఈ నిరసనను అడ్డుకుంది, ఈ నిరసన తెలపడానికి వీల్లేదు అని ఒక భారీ పారామిలిటరీ బలగాలను ktr కూడా దీనికి రెస్పాండ్ అయ్యారు.
వాళ్ళ నిరసనలకు మాకు అవకాశం ఇస్తలేరు అని చెప్తే ప్రజలు నవ్వుతారా, ఏం చేస్తారు చెప్పండి శ్రీకాంత్ గారు.
ఇవాళ రేపు ఎలక్షన్స్ ఉన్నట్టు భారీగా పోలీసులు మోహరించారు. సార్ వారు కోర్టుకు వెళ్ళారు.
ktr గారు ఎక్కడ నిరసన వ్యక్తం చేయాలండి శ్రీకాంత్ గారు? ఆయన ఒక రాష్ట్ర నాయకుడు, మంత్రిగా చేసినోడు, ఇందిరా పార్క్ దగ్గర చేయాలి, మహబూబాబాద్ లో చేయాలనుకుంటే మహబూబాద్ గిరిజన సంఘాలు చేయాలి కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆల్రెడీ ఆల్రెడీ లగచర్ల విజయ్ గారు విజయ్ గారు ఆల్రెడీ లగచర్ల అనుభవాలు ఉన్నాయి ప్రభుత్వానికి.
నిరసన అనేది మహబూబాద్ లో చేయాలనుకుంటే మహబూబాద్ గిరిజన గిరిజన సంఘాలు చేయాలి.
ఒక్క నిమిషం, let me ask let me let me let me talk
ఈయన ఇక్కడికి వచ్చి చేస్తా అన్నప్పుడు ఖచ్చితంగా అట్లాంటి ఇది ఉంటది కదా.
ఎగ్జాక్ట్లీ. ఆల్రెడీ లగచర్ల అనుభవాలు ఆ జ్ఞాపకాలు ఉన్నాయి. సో అక్కడ కూడా గిరిజన ప్రాంతమే, మైబాదు మానుకొండ కూడా గిరిజన ప్రాంతమే. అండ్ ఆ ప్రాంతానికి ఓ చరిత్ర కూడా ఉంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తుంటే వినండి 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 ఒక ఒక్క నిమిషం, నా నా మాట అయిపోయినాక మీరు కంటిన్యూషన్ చెప్పండి.
ఇంకొక రెండు అంశాలు నేను చెప్తాను శ్రీకాంత్ గారు, నాకు ఒక్క నిమిషం అవకాశం ఇస్తే ఆ ఒక్క నిమిషంలో నేను కంప్లీట్ చేసిన తర్వాత మీరు అడగండి.
ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట. సో ఇప్పుడు కోర్టు నుంచి వాళ్ళకు లీగల్గా వాళ్ళు నిరసన తెలుపుకోవడానికి వచ్చారు, లిమిటెడ్గా తెలుపుకోవడానికి వచ్చారు. సో ఇప్పుడు కూడా ఒక భారీ బందోబస్తు మధ్య పారామిలిటరీ బలగాల మధ్యనే నిరసన తెలుపుకోవాల్సినటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది అన్నది ప్రభుత్వం చెప్తుందనుకోవాలా? ప్రతిపక్షాలకు నిరసన తెలపడానికి ఇంత, అండ్ ఇక్కడ ఇక్కడ పాయింట్ వస్తుంది, ప్రతిపక్ష నిరసన తెలుపుకోవడానికి ఇంత భారీ పోలీస్ బలగాల మధ్యలో మేము నిరసన తెలుపుతున్నామంటే మా భయం ఎంతుందో అధికార పార్టీకి అర్థమవుతుంది అన్నది కూడా వాళ్ళ చేతికి ఒక ఆయుధంగా మారుతుంది కదా.
దానికి కారణం ఇప్పుడు దీని మీద ఒక రెండు మూడు అంశాలు నేను చెప్పిన తర్వాత మహబూబాబాద్ లో రేపు కోర్టు అనుమతి ఇచ్చినప్పటికీ కూడా గిరిజనులకు మహబూబాబాద్ లో జరిగిన అన్యాయాలు నేను ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా.
ఇచ్చింది.
నలభై ఏళ్ల నుంచి సాగు చేసుకున్నటువంటి భూమిని లాక్కొని అక్కడ మెడికల్ కాలేజీ కట్టిల్లు కదా ప్రభుత్వంలో ఉన్నోళ్ళు, కలెక్టర్ ఆఫీస్ కట్టిన, మీరు ఆధారాలు తీసుకోండి, సాగు చేసుకుంటున్నటువంటి భూములను తీసుకొని వాళ్ళకి పైసా పరిహారం ఇవ్వకుండా మెడికల్ కాలేజ్ కట్టిండ్రు, అట్లాగే ఇది కలెక్టరేట్ కట్టిండ్రు. హోంగార్డులకు ఈ రోజు ఇచ్చినటువంటి భూమి కూడా సాగు చేసుకుంటున్నటువంటి గిరిజనుల దగ్గర తీసుకున్న భూములు. ఈ భూములకు సంబంధించి గొడవలు అయితే బీఆర్ఎస్ కౌన్సిలర్ హత్యకు గురైంది. వాళ్ళ అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది చూడండి, రవి అనేటువంటి వాళ్ళ సొంత పార్టీ కౌన్సిలర్ ఈ భూముల విషయంలో నిరసన చేసి గొడవలు చేసి హత్యకు గురైంది. అటువంటి పరిస్థితుల్లో గిరిజనుల దగ్గరికి వీళ్ళు ఏం ముఖం పెట్టుకొని పోతారు, గిరిజనులు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, అది మహబూబాద్ గిరిజనులు నిర్ణయిస్తారు, దాని గురించి మేము అనట్లేదు. కానీ కోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకున్న ప్రతిసారి గతంలో కూడా తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో అనేక సందర్భాలలో వీళ్ళు అసలు ధర్నా చేయకుండా అవకాశమే లేకుండా ఎత్తేసిన పరిస్థితులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. వాటి కోర్టు నుంచి అనుమతులు తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, అనేక సందర్భాలలో చేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మీరు కోర్టు ఇచ్చింది చేసుకుంటారు, దానికి నిర్బంధం అని కాదు. ఇంకా ఇక భయం అంటారా, ఈయన ktr గారు ఉడత ఊపులు తాటాకు చప్పులు బాగానే ఉంటాయి, నేను ఢిల్లీలో తిరగంగానే వణికేందుకు పుడుతుంది, ఈయన ఢిల్లీలో దిగితే ఇక్కడ వణుకు వచ్చిందట, మరి ఎక్కడ వణికిర్రో, మళ్ళీ ఢిల్లీకి పోయిండు వచ్చిండు, ఎవరికి వినవలేదు, ఆ వణుకు కనబడలేదు. ఈ మాటలు అనేవి ట్విట్టర్ లో చెప్పడము మమ్మల్ని భయపడుతూ, భయం ఎక్కడదండి?
Right, one second. Yeah Vijay గారు విజయ్ గారు
భయం ఉంటే revanth reddy గారిని జైల్లో పెట్టినప్పుడు భయపడలేదు, బిడ్డ ఎంగేజ్మెంట్ అప్పుడు జైల్లో పెట్టినప్పుడు భయపడలేదు, ఆయన మీద అక్రమ కేసులు పెట్టినప్పుడు భయపడలేదు. ఈ కేసీఆర్ అనే ఆయన పదేళ్ల అధికారంలో ఉండి revanth reddy గారి అన్ని రకాలటువంటి ఆయనకు వచ్చేటువంటి ఆదాయ వనరులను కూడా మొత్తం స్తంభింపజేసినప్పుడు కూడా భయపడని revanth reddy ఇవాళ revanth reddy ktr గారు ktr గారు పోయి ఢిల్లీలో లేకపోతే మహబూబాబాద్లో ఇంకొకరిలో అడుగు పెడితే భయపడే పరిస్థితి ఉంటుందా శ్రీకాంత్ గారు?
విజయ్ గారు
చెప్పండి మీరు.
యా వన్ సెకండ్ విజయ్ గారు, welcome back to Veerendra Babu గారు, భారతీయ జనతా పార్టీ.
నమస్తే అండి, చెప్పండి.
వీరేంద్రబాబు గారు, గుడ్ ఈవినింగ్.
Good evening.
ఒకవైపు లగచర్ల కంటిన్యూటీ అది మైబాద్కి షిఫ్ట్ అయిపోయింది. మానుకోటలో మేము ధర్నా చేస్తామంటూ దానికి ప్రభుత్వం ఒప్పుకోలేదు, అక్కడ సెక్షన్లు విధించింది, ఒక నిర్బంధం అక్కడ నడుస్తుంది. ఇట్లా నిర్బంధాల మధ్య కోర్టుకు పోయారు, కోర్టు నుంచి పర్మిషన్ వచ్చింది, ఇరవై తారీఖు రోజు మీరు ధర్నా చేసుకోవచ్చు. సో ధర్నా చేసుకోవడానికి కోర్టుకు పోవాల్సినటువంటి అవసరం ఉందా ఈ ప్రజాప్రభుత్వంలో అన్నది బీఆర్ఎస్ పార్టీ సంధిస్తున్నటువంటి ప్రశ్న. ఒకవేళ ధర్నా చేస్తే ఆడ గిరిజనులు తిరగబడే అవకాశం ఉంది. గత పాలనలో జరిగినటువంటి అన్యాయానికి ఆ రోజు అక్కడ గిరిజనులు మళ్ళీ తిరగబడతారేమో అని చెప్పేసి ఆల్రెడీ లగచర్ల ఇష్యూ ఒకటి ఉంది కాబట్టి ప్రభుత్వం అక్కడ భారీగా పోలీసులను మోహరించింది. సో ఇది ప్రతిపక్షానికి ఆయుధంగా మారింది. మేము వస్తున్నామంటేనే భయపడుతున్నారు, అట్లాంటిది మా మొక్కే లేకుండా వీళ్ళెట్లా చేస్తారు, సో ఇది కదా ప్రతిపక్షం పవర్ అని చెప్పేసి ప్రతిపక్షాలు మాట్లాడడానికి ఒక ఆయుధంగా మారింది. మీరేం చెప్తారు ఈ అంశాన్ని?
ఇప్పుడు మనము చూస్తున్నాం ఈ యాక్షన్ ఆఫ్ ప్లాన్ అని. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఏ విధంగా ఏదైనా ఒక గవర్నమెంట్ కి జరుగుతున్న పాలసీ మ్యాటర్లో వ్యతిరేకంగా మాట్లాడితే అప్పుడు మా భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులని అందరినీ అరెస్ట్ చేస్తుండే. ఇప్పుడు అదే గతి పట్టింది టిఆర్ఎస్ మన ktr గారికి. ఒకటి నేను చెప్తున్నాను, దొండు దొండు ఇప్పుడు ఈ టిఆర్ఎస్ అదే అట్లనే ఉంది, కాంగ్రెస్ అట్లనే ఉంది. ఈ కాంగ్రెస్ కూడా దోచుకోనికి వచ్చింది, గతంలో టిఆర్ఎస్ కూడా దోచుకుంది. కాబట్టి ఈ రెండింటికి ఏం తేడా లేదు. ఈ ఆ వాళ్ళేమో ధర్నా చౌక్ తీసి ఇది చేశారు, మీరు ధర్నా చౌక్ పెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎంత కామన్ గా యూజ్ చేస్తున్నారంటే నెలేసి రోజులు అసలు చరిత్రలో లేదు, నెలేసి రోజులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుడు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. ఏదైనా one forty four section one day.